చట్టాన్ని జిల్లాలో పోలీసులు పకడ్బందీగా అమలు చేయాలన్న జన జాగరణ సమితి సభ్యులు రేపు జరగబోయే బక్రీద్ సందర్భంగా జిల్లాలో గోవాద చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని జన జాగరణ సమితి సంగారెడ్డి ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ కార్యాలయంలో మెమోనం అందజేసిన సభ్యులు ఈ కార్యక్రమంలో జిల్లా జన జాగరణ సమితి అధ్యక్షులు సమరసింహారెడ్డి ప్రధాన కార్యదర్శి సాయి కిరణ్ సభ్యులు సాయితేజ శివసాయి పాటిల్ మరియు తూరపాడి సాయి కిరణ్ పాల్గొన్నారు బక్రీద్ సందర్భంగా గోవులను వధించకుండా ఆపాలని చెప్పి ఏవేదైతే గోవద నిషేధ చట్టం ఉందో ఆ చట్టాన్ని అమలు చేయాలని జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకు అన్ని స్టేషన్ హౌస్ ఆఫీసర్లకి డైరెక్షన్ ఇవ్వమని చెప్పి ఈరోజు ఎస్పీ గారిని కలవడానికి రావడం జరిగింది ఈ జనజాగరణ సమితి అన్న సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మేము ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము ఎస్పీ గారు అందుబాటులో వల్ల అక్కడ ఉన్న సిబ్బందికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము ముఖ్యంగా ఈరోజు మనం చూస్తుంటే గోవద ఆవులను రక్షించడానికి ఆవులను కాపాడాలని చెప్పి ఆర్టికల్ మన రాజ్యాంగంలోనే ఆర్టికల్స్లో ఉన్నప్పటికీ తర్వాత ఆ ఆర్టికల్స్ ఇంప్లిమెంటేషన్ చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే ఒక చట్టాన్ని తీసుకురావ గోవద నిషేధ చట్టాన్ని తీసుకువచ్చినప్పటికీ కూడా ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నాయి ముఖ్యంగా హిందూ మనోభావాలను దెబ్బతీసేటట్టు గోవులను నడి రోడ్లపైన గానీ లేకపోతే హిందూ దేవాలయాల దగ్గర కానీ హిందువులు ఉండే ప్రదేశాలలో విచ్చలవిడిగా ఆవులను చంపుతున్నా కూడా ప్రభుత్వాలు చట్టాన్ని అమలు చేయడంలో తీవ్రంగా విఫలమవుతున్నాయి దీనికి ముఖ్య కారణం మనం ఆలోచిస్తే ఏదైతే మనము మైనార్టీలు వాళ్ళంతా ఒకటే ఒక్క తాటిపై నిలబడి వాళ్ళు ఓటు ఒకటే పార్టీకి వేస్తాము మా మత సంస్థలకు సంబంధించి కానీ మా మతానికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకే ఓటు ఓటేస్తామో ఓటు బ్యాంకు ద్వారా ఏర్పడడం వల్ల ప్రతి రాజకీయ పార్టీ వారికి భయపడుతున్నాయి అదే హిందువుల వరకు వస్తే మనం కులాలుగా విభజించబడి వర్గాలు విభజించబడడం వల్ల హిందూ మనోభావాలకు సంబంధించి ఏమి ప్రాబ్లం వచ్చినా కూడా మనమేమి హిందువులు పట్టించుకోరు అన్న భావన రాజకీయ పార్టీలలో ఉంది కాబట్టి నిజానికి ఈ రోజు గోవర్ నిషేధ చట్టం చట్టం పంతొమ్మిది వందల నుంచి అమలులో ఉన్నా కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వాలు వాళ్ళు ఒక ఇంట్రెస్ట్ చూపించడం లేదు కాబట్టి దాని ఫలితంగా వేల కొలది ఆవులు మన రాష్ట్రంలో వధించబడుతున్నాయి ముఖ్యంగా ఈ సంబంధించి ఒక బక్రీద్ సందర్భంగా కాదు ప్రతిరోజు మనం చూస్తున్నాము ఇప్పుడు కళ్యాణ సెంటర్లు చూస్తున్నాము మటన్ షాపుల సంబంధించి కళ్యాణ షాపులు చూస్తున్నాము అక్కడ బీఫ్ పేరు మీద గోవులను చంపి అమ్ముతున్నారు చట్టం ప్రకారం అది నేరం అయినా కూడా ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి ముఖ్యంగా మరొకసారి ఒక ముఖ్య విషయం నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఈ మూడు గత వారం రోజుల చూస్తుంటే ఎవరైతే ఈ గోవులకు సంబంధించి రక్షించడానికి లేకపోతే గోవద రక్షణ చట్టం ఏదైతే ఉందో గోవద నిషేధ చట్టం ఏదో ఉందో దాన్ని అమలు చేయాలని చెప్తూ ఎవరైతే అక్రమంగా గోవులను తరలిస్తున్నారో వారిని ఆపిన కారణం చేత హిందూ సంస్థల సభ్యులపైన తర్వాత నాయకులపైన తీవ్రమైన దాడులు జరగడం సిద్దిపేటలో కాని లేకపోతే వట్పల్లి మండలంలో కాని దాడులు జరగడం చూసాం ఎవరైతే ముఖ్యంగా మనం ఈ విషయాన్ని ఆలోచిస్తే ఎవరైతే నిరుపేదలు నిరుద్యోగులు యువకులు వీరైతే హిందుత్వం మీద కానీ జాతీయవాదం మీద కానీ ప్రేమ పెంచుకొని వారు గోవధనను నిరోధించడానికి గోవుల రక్షణ కోసం పాటుపడి వారు ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు కేసుల మీద తీవ్రంగా ఆర్థికంగా కూడా దెబ్బ పడుతున్నారు దెబ్బలు తింటున్నారు కానీ ఎవరైతే హిందువులకు ఉద్దరిస్తాము మేము హిందువుల కోసం చట్టాలు అన్న వాళ్ళు ఎవరు కూడా రోడ్ల మీదకి రావడం లేదు ముఖ్యంగా మన రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కూడా హిందువుల కోసం మేము చేస్తామని ఉద్యమాలు చేసిన రోజులు లేవు అదే చాలా దురదృష్టకరం అది హిందువులందరూ కూడా సంఘటితమై మనమే ఈ తర్వాత వచ్చే ఎలక్షన్ల కానీ ఏదైతే మనము ఏ చిన్న ఎలక్షన్లు వచ్చినా హిందువుల కోసము హిందూ సంస్థల కోసము గోవుల కోసం ఎవరైతే చేస్తారో వాళ్ళకి మేము ఓటు ఇస్తామని ప్రజలు ఎదురు తిరిగినప్పుడు మాత్రమే రాజకీయ పార్టీలు ముందుకొస్తాయి అదే విధంగా రాజకీయ పార్టీలు ఎవరైతే మేము హిందువుల కోసం మేము పడతాం మాకు అధికారంలో కోసం మేము చేస్తామని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ముందుకొచ్చి ఈ దాన్ని ఉద్యమం తీసుకుపోవాలి ప్రజలందరికీ గోవాదకు సంబంధించి ఏ విధంగా జరుగుతుందని ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళ మనోభావాలను మేము అని చెప్పి నిరూపించుకోవాల్సిన అవసరం రాజకీయ పార్టీలపైన ఉంది ఏదో మీరు వేయండి మేము ఓట్లేస్తే మేము వచ్చినాక ఉద్దరిస్తాం అనేది మాత్రం కరెక్ట్ కాదు కాబట్టి ఇది ఒక రాజకీయ పార్టీలు కూడా ఎవరైతే ఇందువుల ఓట్ల కోసం మేము హిందుత్వం కోసం చేస్తామని ముందుకు వస్తున్నారో వారు కూడా ఈ గోవద నిషేధం కోసము గోవాద నిషేధ చట్టం ఏదైతే ఉందో దాన్ని మరింత కఠినతరం చేయడానికి కూడా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను ఈ ఆ జన జాగరణ సమితి ఆధ్వర్యంలో ఆ ఈ గోవధ నిషేధ చట్టాన్ని అమలు చేయాలని నేను ప్రభుత్వాన్ని ముఖ్యంగా పోలీసు వారిని కూడా నేను ఆ అభ్యర్థిస్తున్నాను భారత్ మాతాకి జై